ఫ్రెండ్స్, మేము ఈరోజు ఉదయాన్నే అయితే చేపల కోసం అయితే తుమ్మలపెంట దగ్గర ఉన్న బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే కానాగంత చేపలు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. వీళ్ళైతే ఉదయం అవ్వటం వల్ల ఏంటంటే వీళ్ళు సముద్రం నుంచి ఉదయాన్నే చేపలు తీసుకొచ్చారు ఒడ్డుకైతే. మేమైతే పొద్దున్నే వచ్చేసి చేపలు అయితే ఒక కేజీ తీసుకున్నాము. మాకైతే ఈ కానాగంత చేపలు కేజీ వచ్చి నూట యాభై రూపాయలకి అయితే మాకైతే ఇచ్చారు. మేమైతే కేజీ తీసుకున్నాము. Hi friends, welcome back to Mahesh Foods YouTube channel. Friends, మనం మొత్తానికైతే చేపలను అయితే మనం ఇంటికి తీసుకొచ్చుకున్నాము. చూడండి, ఇవి వచ్చేసి కేజీ చేపలు. ఫ్రెండ్స్, మనమైతే మన ఊరు నుంచి అయితే ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట బీచ్. మనమైతే ఉదయాన్నే వెళ్ళేసి చేపలు తీసుకొచ్చుకున్నాము. చూడండి, చేపలు ఇంకా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే మనం ఫ్రై కోసం అయితే తెచ్చుకున్నాము. ఈ ఫ్రైకి అయితే సూపర్గా ఉంటాయంట. ఫ్రైకే కాదు, కూరకు కూడా చాలా బాగుంటాయి ఈ కానాగంత చేపలు అయితే. ఫ్రెండ్స్, ఈ చేపల్ని ఎండబెడతారు వాళ్ళు అయితే. ఎండబెట్టేసుకొని ఆ తర్వాత పల్లెటూరు తీసుకొచ్చి అయితే పల్లెటూరు మీద అయితే అమ్ముతూ ఉంటారు. కానీ మనము పచ్చి చేపలు తెచ్చుకున్నాము. ఇవి వంటకైతే సూపర్గా ఉంటాయంట. అందువల్ల ఏంటంటే మనమైతే వంట కోసం అయితే ఈ కానాగంత చేపలు అయితే తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడైతే వీటిని నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇటు చూడండి, నా బండకేసి బరకుతున్నా కానీ చాలా గట్టిగా అయితే ఉన్నాయి. ఈ చేపలాగా లేదు, రాయి తీసుకుని రుద్దినట్టుగా ఉంది, అంత స్ట్రాంగ్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ చేపల్ని తోమటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వీటిని కటింగ్ అయితే చేస్తున్నాను. ఇవైతే చాలా గట్టిగా ఉన్నాయి, తోక కూడా అసలు కత్తిపేటకైతే అసలు దిగట్లేదు. కటింగ్ అయితే అయిపోయింది. కొంచెం సాల్ట్ తీసుకుని చేపలలో వేసుకొని తర్వాత అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుందాము. ఆ నీళ్ళు నీళ్ళు మొత్తం పోయేటట్టుగా అయితే. ఇప్పుడైతే మొత్తం అటు ఇటు అయితే తిప్పుతున్నాను. చేప ముక్కలు అయితే చాలా గట్టిగా అయితే ఉన్నాయి. చూడండి, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి చేపలు కూడా. ఇప్పుడైతే వాటర్ పోసేసి వీటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చేపలని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మసాలాలు అయితే రెడీ చేసుకుందాము ఫ్రై కోసం అయితే. ముందుగా అయితే ఉప్పు, కారం, పసుపు వేసాను. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడైతే మొత్తం కలుపుకుంటున్నాను. ముందుగా అయితే ధనియాల పొడి వేసి ఆ తర్వాత అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసిన తర్వాత నిమ్మకాయ అయితే పిండుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. మనం క్లీన్ చేసుకున్న చేప ముక్కలను అయితే చాకు తీసుకుని అయితే ఇలా ఘాట్లు అయితే పెడుతున్నాను. ఎందుకంటే మసాలా పూసుకోవాలి కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకుంటే మసాలా అయితే బాగా పట్టుద్ది అనమాట చేపకి. అందువల్ల ఏంటంటే మా చేపలు మొత్తానికి అయితే ఘాట్లు పెడుతున్నాను. నేనైతే కొన్ని చేపలకి ఇలా కటింగ్ చేసి పక్కన పెట్టేశాను. చూడండి ఎలా కట్ చేశాను. రెండు ఘాట్లు అయితే పెట్టాను. మా వాడైతే కట్ చేసిన చేప ముక్కలకైతే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే పూస్తూ ఉన్నాడు. లోపల బయట అంతా నీట్గా అయితే మసాలా మొత్తం పూసేసి ఇలా ప్లేట్లో పక్కన అయితే పెట్టేస్తున్నాడు. మసాలా మొత్తం చూడండి ఎలా పూస్తున్నాడు చేప ముక్కలకైతే, చాలా క్లీన్ నీట్గా అయితే పూస్తున్నాడు చేప ముక్కలకి మసాలాలు. ఓకే ఫ్రెండ్స్, మన చేప ముక్కలు మొత్తానికి అయితే మసాలాలు అయితే పెట్టేసాము. ఆ తర్వాత వాటిని అయితే పొయ్యి మీద బాండ్లు పెట్టేసి ఒక్కో చేప ముక్క తీసుకొని నూనెలు అయితే వేస్తున్నాము.
నువ్వు ఎప్పుడు తెల్లా? పామూరు సైడ్ వెళ్ళినప్పుడు చెప్పు, నేను ఆ హోటల్ చెప్తా. ఆ హోటల్కి వెళ్ళు,
లాలీపాప్లా
డజన్గా చేస్తారు. నువ్వు నువ్వు రెండోసారి కూడా ఊపుకుంటే వెళ్తావు అసలు. అక్కడ ఒంగోలులో కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ ఏరియాలో నెల్లూరు ఏమన్నా ఆయన తెలియదు కానీ
ఫ్రెండ్స్, ఈ చేపలను అయితే దూర దూరంగా అయితే కాల్చుకుంటున్నాము. కొన్ని చేపలు అయితే కాల్చాము, కొన్ని చేపలు అయితే ఇంకా ఉన్నాయి చేయాల్సినవి. ఇగో ఈ నాలుగు చేపలు అయితే మిగులున్నాయి. ఈ నాలుగు కానీ ఫ్రై చేసేస్తే మనకైతే వంట అయితే రెడీ అయిపోద్ది.
కింద ఉంది మళ్ళీ కాలు.
దాంట్లో కింద పోతుంటుంది.
అవి ఎంత ఇదిగో ఇంత లోతులో ఉంటాయి మోకాళ్ళు.
దాంట్లో వేస్తుంటాడు ఆయన అలా. ఆయన దెంగుతారు కిందకే. ఫోన్ మారుతున్నా మారుతున్నట్టు.
ఒకసారి చేప చేపనే అడ్డం గిడ్డం మొన్న పోయినరు ఆడపిల్లకాయలంతా, మా అన్నయ్య కూతుర్లు అంతా ఒక పదిహేను మంది. మన దసరా సెలవులు రోజుకంతా తీయాలి.
ఫ్రెండ్స్, ఫ్రై అయిన ముక్కలు మొత్తం పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. వీటిని అయితే దూర దూరంగా అయితే కాల్చుకుంటున్నాము. ఒక్క ముక్కకైతే అయితే కాల్చుకుంటా తీసేసి పక్కన అయితే పెట్టుకుంటున్నాము. ముక్కలు అయితే చాలా బాగుతాయి వచ్చాయి మనకైతే. ఇంకా కొంచెం ఉన్నాయి. ఇక ఈ చేపలు కానీ ఫ్రై చేసేస్తే మనకి వంట అయితే రెడీ అయిపోద్ది.
ఇటు పెట్టే రెండు దిగి వేడి కొడుకు అంట.
నాకు టైం అయిపోయిందని చెప్పి గమ్ముగా ఉన్నా నేను. అంతకుముందు రోజు పెడుతున్నది వీడియో,
ఏ టైము
మౌంట్ చేసిన ఈ టైం అయిపోయింది నాకు షార్ట్ వీడియోలకి. ఒక్కసారి మళ్ళీ వసంత ప్రసాద్ కెమెరా.
లేదులే, కింద మాడింది.
చూడు.
అదంతా తీసేయాలి.
మసాలా.
ఓకే ఫ్రెండ్స్, మన చేప ముక్కలు మొత్తం అయితే ఫ్రై చేసేసాము. నేనైతే ప్లేట్లో కొంచెం రైస్ చేసుకున్నాను. ఒక నిమ్మ దెబ్బ రెండు ఎర్రగడ్డలు అయితే కోసి పెట్టేశాను పక్కనైతే. కొన్ని చేపలు అయితే కూర వండుకున్నాము. ఆ పులుసు అయితే వేసుకున్నాను. ఒక చేప ముక్క అయితే వేసుకున్నాను, ఫ్రై ముక్క. ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే నేనైతే ఎప్పుడు తినలేదు, మొదటిసారి అయితే తింటున్నాను ఈ సముద్ర చేపలు అయితే. ప్లేట్లో కొంచెం పులుసు వేసుకొని ఒక ఫ్రై ముక్క అయితే వేసుకున్నాను. ఫ్రై ముక్క చూడండి, మనం చాలా నీట్గా అయితే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు రైస్ కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను తిని చూసి. ముందుగా అయితే ఒక ముద్ద అయితే నోట్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత చేప మనం ఫ్రై చేసుకున్న ముక్కలు అయితే చూడండి ఎంత బాగా అయితే ఉడికిందో. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. మీరు కూడా ఎప్పుడన్నా ఈ కానగంత చేపలు తిని ఉంటే కామెంట్ చేయండి. ఈ చేపల పులుసుకి ఫ్రై ముక్క తింటుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ సముద్ర చేపలు అయితే కానాగంత చేపలు బాగున్నాయి. ఫ్రై కూడా కూర కూడా బాగానే ఉన్నాయి. మనం ఎప్పుడు తెల్ల చేపలు, బొచ్చులు, గిండ్లు చేపలు తిన్నాం, కానీ ఈ కానగంత చేపలు అయితే మొదటిసారి అయితే ఫ్రై చేసుకున్నాము. మామూలుగా మనకు దొరికే చేపల మీద కూడా ఈ సముద్ర చేపలు, కానగంత చేపలు అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.